మధ్యాహ్నం 1 గంట అయింది. సూర్యభగవానుడు గగనతలంలో నడిమింట చేరి చంద్రనిప్పులు కక్కుతున్నాడు. తీక్షణ వీక్షణాలను ప్రసరింపజేస్తున్నాడు. ఆర్ట్స్ కాలేజీ ఆవరణలో లంచ్ అవర్ బెల్ మోగింది. అప్పటి వరకు నిశ్శబ్దంగా ఉన్న కాలేజీ ప్రిన్సెస్ ఒక్కసారిగా చైతన్యాన్ని తనలో నింపుకుంది. బిలబిలమంటూ క్లాసు రూంలో నుండి విద్యార్థులు బయటకు రాసాగారు. ఆ ప్రదేశంలో అప్పటి వరకు రాజ్యం చేసిన నిశ్శబ్దం ఆ క్షణంలో పత్తా లేకుండా పారిపోయింది. 10 నిమిషాల్లో విద్యార్థులు చకచకా లంచ్ పూర్తి చేసుకుని చెట్టు కిందకి చేరుకున్నారు. వారందరికీ లంచ్ మీద కంటే చెట్టు కింద కాలక్షేపమంటేనే ఆపేక్ష. అందరూ వచ్చారా? అడిగాడు సురేష్. ఆ రోజు అతను సరికొత్త డ్రెస్లో మెరిసిపోతున్నాడు. ఏంట్రోయ్ అంత తొందర? అడిగాడు తోటి విద్యార్థి. ఈరోజు కొత్త బట్టలు వేసుకొచ్చాడు, కనపడ్డంలే, వాడి పుట్టినరోజు అనుకుంటా. అందరికీ పార్టీ ఇవ్వాలని పాపం తొందరపడుతున్నాడు నవ్వుతూ అన్నాడు మరో విద్యార్థి. ఏడుసార్లేండ్రా, పార్టీ కావాలంట పార్టీ. ఈరోజు జోక్స్ చెప్పకుండా తప్పించుకోవాలనా మీ ఎత్తు? మండిపడ్డట్టు నటిస్తూ అన్నాడు సురేష్. ఆ మాట చెప్పి పార్టీ తప్పించుకోవాలనా నీ ఎత్తు? ఎదురు ప్రశ్న వేశాడు రామాచారి. అదేం కాదు, ఈరోజు కొత్త సినిమాకు ఎవరు తీసుకువెళతారో అనేది జోక్స్ పెరేడ్ నిర్ణయిస్తుంది. సినిమా చూశాక టీ పార్టీ నేనిస్తాను రాజీగా అన్నాడు సురేష్. అందరూ ఆ ప్రపోజల్కు అంగీకరించారు. జోక్స్ ప్రారంభమయ్యాయి. వాళ్ల జోక్ పెరేడ్ డిస్టర్బ్ చేస్తూ బెల్ మోగింది. ఎవరిది చచ్చు జోకో నిర్ణయం చేసి ఆ రోజు ఫస్ట్ షోకి వాళ్ళు సినిమాకు తీసుకెళ్లాలని, సినిమా అవగానే స్వీటు హాట్ పార్టీ సురేష్ ఇప్పించాలని నిర్ణయించబడింది. అందరూ మళ్లీ బిలబిల క్లాసు రూమ్స్లోకి వెళ్ళిపోయారు. అప్పుడు గమనించారు వాళ్ళు క్లాసు రూంలో విచారంగా కూర్చునున్న స్వరూపును. అర్ధరాత్రి సరిగ్గా 12 గంటలు కొట్టింది గోడ గడియారం. విరజ గాఢ నిద్రలో మునిగుంది. బెడ్రూంలో కన్సీల్డ్ నైట్ ల్యాంప్ వెలుగు మంద్రంగా పరుచుకునుంది. విండో గ్లాసులో నుండి వెన్నెల మసగ్గా పడుతోంది. వాతావరణం అంతా ప్రశాంతంగా ఉంది. అది తుఫానొచ్చే ముందు ప్రశాంతత. ఆ విషయం గాఢ నిద్రలో ఉన్న విరజకు తెలీదు. ఆమె నిద్రపోతూనే ఉంది. ఆ క్షణంలోనే జరిగిందో సంఘటన. ఉన్నట్టుండి ధడేలను తెరుచుకున్నాయి విండో డోర్స్. చల్లని గాలి తెరలు తెరలుగా విండో కర్టెన్లను తోసుకుంటూ గదిలో ప్రవేశించింది. అది ప్రకృతి సిద్ధంగా జరిగినట్లు లేదు. అందులో ఒక రకమైన అపశృతి కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. సుడులు తిరుగుతూ ఆ గాలి బెడ్రూంలో కొంతసేపు స్వైర విహారం చేసింది, జుయ్యమనే శబ్దం చేస్తూ. విరజ ఇంకా నిద్రపోతూనే ఉంది. గాలి పీల్చి వదులుతున్నప్పుడు ఆమె గుండెలు ఎగిరెగిరి పడుతున్నాయి. ఆమెకు ఆ గదిలో జరుగుతున్న వింత పరిణామాలేమీ తెలియవు. సుషుప్త స్థితిలో ఒదిగిపోయి ఉంది. ఉన్నట్టుండి ఉలిక్కిపడిందామె. ఒక్కసారిగా మెలకువ వచ్చింది. ఓ స్ప్లిట్ సెకండ్ ఆమెకంతా అయోమయంగా అనిపించింది. తనకు ఉన్నట్టుండి ఎందుకు మెలకువ వచ్చిందో అర్థం కాలేదు. కళ్ళు తెరిచి అటు ఇటు చూసింది. గదిలో మసక వెలుతురు వ్యాపించుంది. విండో కర్టెన్స్ గాలికి రెపరెపలాడుతున్నాయి.
విరజ క్షణకాలం విభ్రాంతి అయింది. ఆమెకు మతిపోయినంత పనైంది. ఏమీ అర్థం కాలేదు. తను పడుకోబోయే ముందు వేసిన కిటికీ రెక్కలు ఎలా తెరుచుకున్నాయో అర్థం కాలేదామెకు. చటుక్కున బెడ్ మీద లేచి కూర్చుంది. ఆమె చూపు ఆటోమేటిక్గా డోరు వైపు వెళ్ళింది. గడియ పెట్టబడిన డోర్స్ మసక వెలుతుర్లో కూడా స్పష్టంగా కనిపించాయి. అయోమయావస్థలో పడింది విరజ. ఏమిటి విచిత్రం, ఇది ఎలా జరిగింది మనసులోనే అనుకుందామె. సరిగ్గా అప్పుడు వినిపించింది ఆ శబ్దం. ఆమెను నిద్రలేపిన శబ్దం. ఆమె ఒళ్ళు ఒక్కసారి జలదరించింది. అటాచ్డ్ బాత్రూంలో ఎవరో షవర్ కింద స్నానం చేస్తున్న శబ్దం. నీటి గలగలలు స్పష్టంగా వినిపిస్తున్నాయి. విరజకొక్క క్షణం గుండె దడదళ్లాడింది. రక్తం వేగంగా ప్రవహించసాగింది. వెన్నులో పుట్టిన వణుకు నరనరానికి పాకింది. శరీరమంతా ప్రకంపనలమయమైంది. చెమట్లు పుట్టుకొచ్చాయి ఒళ్ళంతా. దిగచెమట్లు. ఒళ్ళంతా తడిసిపోయింది. గొంతు భయంతో తడారిపోయింది. నాలుక పీకుపోతోంది. భయం భయం, అంతా భయం. తన బాత్రూంలో ఎవరు స్నానం చేస్తున్నారు? అది ఈ అర్ధరాత్రి సమయంలో. అర్థం కాని ప్రశ్న ఆమె మనసులో మెదిలింది. అది ఆ క్షణంలో ఆమెలో భయాన్ని రెట్టింపు చేసింది. తన బాత్రూం తను తప్ప ఎవరూ వాడరు. వాడ్డానికి కూడా అవసరంగాని ఆస్కారంగాని అసలు లేవు. మరి ఆ శబ్దమేమిటి? ఎవరు స్నానం చేస్తున్నట్టు? పోనీ ఎవరైనా స్నానం చేస్తున్నారని అనుకుందామంటే బెడ్రూమ్ తనే లాక్ చేసింది. బయట నుండి ఎవరూ రావడానికి ఆస్కారం లేదు, అవకాశం లేదు. మరైతే బాత్రూంలో ఎవరున్నారు? అసలు ఎవరైనా ఉన్నారా? ఉంటే బాత్రూంలోకి ఎలా వచ్చారు? ఎక్కడి నుండి వచ్చారు? అలా రావడానికి బెడ్రూమ్ ఎంట్రన్స్ డోర్ తప్ప ఇతర మార్గాలు లేవే. ఇది ఎలా సాధ్యం? జవాబు దొరకని ప్రశ్నలు ఆమె మనసును చుట్టుముట్టాయి. మనసంతా భయంతో నిండిపోయింది. గుండె వేగంగా కొట్టుకోసాగింది. ఒక్క క్షణం మౌనంగా బెడ్ మీద కూర్చుండిపోయిందామె. గుండె దిటవపరుచుకుని లైటు స్విచ్ నొక్కింది. మరు నిమిషంలో ఆ గదంతా ట్యూబ్లైట్ వెలుగుతో నిండిపోయింది. వెలుగుతో పాటు ఆమె గుండెలో చిరు ధైర్యం నిండింది. మెల్లగా తల తిప్పి బాత్రూం వైపు చూసింది విరజ. అది బెరుకు బెరుగ్గానే. షవర్ శబ్దం ఇంకా వినిపిస్తూనే ఉంది. కానీ బాత్రూంలో లైటు మాత్రం వెలగడం లేదు. కాళ్ళు చేతులు ఆడలేదామెకు. నిలువెల్లా భయంతో కంపించిపోసాగింది. బాత్రూంలో నుండి ఇంకా షవర్ శబ్దం వస్తూనే ఉంది. విరజకు ముచ్చెమట్లు పోశాయి. భయంతో వణికిపోయింది. చటుక్కున కాశ్మీరీ రజాయి తల పైదాకా లాక్కుని ఒంటినిండా కప్పుకుని గజగజ వణికిపోతూ పడుకుంది. ఆమె గుండెలు అదిరిపడుతున్నాయి. భయంతో ప్రాణాలు తడబడుతున్నాయి. భగవాన్, ఏమిటి నాకీ పరీక్ష అనుకుంది మనసులో. హాయిగా పిన్ని చెప్పినట్లు ఆమె గదిలో పడుకునుంటే ఈ తిప్పలు తప్పేవు కదా అనిపించింది మళ్ళీ. ఆమెకు మనసు మనసులో లేదు. గుండె మాత్రం గబగబలాడుతూనే ఉంది. షవర్ శబ్దం మాత్రం ఆగకుండా వినిపిస్తూనే ఉంది ఇంకా. అది ఆ నిశ్శబ్ద వాతావరణంలో భీతిగొలిపేలా ఉంది.
తను పిన్ని చెప్పినట్లు పడుకోబోయే ముందు ఆంజనేయస్వామి దండకం చదువుకునుంటే అనుకుంది ఒక క్షణం. మళ్ళీ అంతలోనే తనంతగా భయపడుతున్నందుకు ఆమెకే ఆశ్చర్యం వేసింది. ప్రస్తుతం తను పిరికిది కాదు, మరి ఈ భయం ఏమిటి? గుండెల్లో ధైర్యాన్ని బలవంతంగా నింపుకుని రజాయిని ఒక్కసారిగా తీసి అవతల పడేసింది. చటుక్కున మంచం మీద నుండి లేచి కూర్చుంది. ఆమె ముఖంలో వింత పట్టుదల ఏర్పడింది. బెడ్ కిందే ఉన్న ఫర్ స్లిప్పర్స్లో పాదాలు దూర్చింది. బాత్రూం లైట్ స్విచ్ ఆన్ చేసింది. ఆమె శరీరం పూర్వంలా వణకడం లేదు. ఏ ఆపదనైనా ఎదుర్కోవడానికి సన్నద్ధమై ఉన్నట్టుంది. ఆమె మనసులో పూర్వపు భయం లేదు. కనీసం భయపు ఛాయలు కూడా లేవు. ఏమైతే అయిందనే నిర్ణయం దృఢ నిర్ణయం. ఆమె మానసికంగా శారీరకంగా దృఢంగా ఉంది, ధైర్యంగా ఉంది. తెగింపు ఆమెలో మొండి ధైర్యాన్ని కలగజేసింది. ఆమె మరేం ఆలోచించలేదు. చకచకా బాత్రూం వైపు నడిచింది. చటుక్కున బాత్రూం డోరు నాబ్ మీద చెయ్యేసింది. అంతే, అప్పటి వరకు వినిపిస్తున్న షవర్ శబ్దం హఠాత్తుగా ఆగిపోయింది. ఆ ప్రదేశమంతా నిశ్శబ్దం అలుముకోసాగింది. విరజగుండె జల్లుమందొక్కసారిగా, కాళ్ళు వణకసాగాయి. భయం మళ్లీ ఆమెను ఒక్కసారిగా ఆక్రమించుకుంది. అయినా మొండిగా బాత్రూం డోరును చటుక్కున నెట్టింది విరజ. ఏమైతే అయిందనుకుందామే ఆ క్షణంలో. మరుక్షణం ఆమె కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. బాత్రూంలో ఎవరూ లేరు. అప్పుడే ఎవరో స్నానం చేసినట్లుగా బాత్రూం మొజాయిక్ ఫ్లోర్ అంతా తడిచుంది. అప్పటి వరకు గుండెను చిక్కబట్టుకున్న మొండి ధైర్యమంతా ఒక్కసారిగా ఎగిరిపోయింది. పిన్ని అంటూ గావుకేక పెట్టింది విరజ. దిక్కులు పికటిల్లేలా పెట్టిన ఆ కేక ఆ భవనమంతా ప్రతిధ్వనించింది. అమ్మాయి, ఈరోజు కాలేజీకి వెళ్ళకపోతే ఏమైంది? డ్రెస్ చేసుకుని రెడీ అవుతున్న విరజతో అంది భారతి. ఇంట్లో ఉండి మాత్రం ఏం చేయాలి పిన్ని, కాలేజీకి వెళితేనే ఫ్రెండ్స్ మధ్య అన్నీ మర్చిపోతాను, మనసుకు ప్రశాంతంగా ఉంటుంది, పుస్తకాలు సర్దుకుంటూ అంది విరజ. ఏమోనమ్మా, చెబితే వినవు, నీకెంత తోస్తే అంత, తన మాట కాదందన్న దుగ్ధతో నిష్ఠూరంగా అంది భారతి. అది కాదు పిన్ని, నీకు చెబితే అర్థం కాదు, ఇంట్లో కూర్చుంటే బోరు కొడుతుంది, అవతల పాఠాలు పోతాయి. వేదవ పాఠాలు ఇవాళ కాకపోతే రేపు చదువుకోవచ్చు. రాత్రి మా గుడ్డెలు అదరగొట్టేశావు, తెల్లవార్లు నిద్ర లేకుండా ఇంటిలపాది మేలుకొని కూర్చున్నాం. ఎక్కడ నీకేమవుతుందోనని కంగారుపడి చచ్చాం. తెల్లారేసరికి ఏం జరగనట్లు కాలేజీకి బయలుదేరుతున్నావు, భారతి గొణుగుతున్నట్లుగా అంది. పిన్ని గోముగా తన చుబుకాన్ని ఆమె భుజానికి తాకిస్తూ రెండు చేతులు ఆమె నడుం చుట్టూ వేసింది విరజ. ఆప్యాయంగా విరజ తలమీద చెయ్యి వేసి నిమిరింది భారతి. ఇంట్లో కూర్చున్నాననుకో పిన్ని, అవే ఆలోచనలు, అవే భయాలు. అదే కాలేజీకి వెళ్ళాననుకో అన్నీ చదువులో పడి మరిచిపోతాను. నా ప్రాణానికి కాలేజీకి వెళ్ళడమే హాయిగా ఉంటుంది, గారాలు పోతూ అంది విరజ. సరేనమ్మా, నీ ఇష్టం, అలాగే కాని. సమయానికి మీ బాబాయ్ కూడా ఊళ్ళో లేరు, అయిష్టంగానే ఒప్పుకుందామే. మా పిన్ని మంచి పిన్ని. భారతి బుగ్గన ముద్దు పెట్టి పుస్తకాలు తీసుకుని బయటకు పరిగెత్తింది విరజ.
లంచ్ అవర్లో క్యాంటీన్లో టేబుల్ చుట్టూ కూర్చున్నారు విరజ మిత్ర బృందం. వాళ్ళందరూ సీరియస్ డిస్కషన్లో ఉన్నారు. విరజ, నువ్వు చెప్పింది నిజమేనా లేక నీ భ్రాంతా? అడిగింది పల్లవి. ఆమెకింకా నమ్మకం కుదరడం లేదు. నిజమేనే, అక్షరాలా నిజం. ఇదేంటో నాకు అర్థం కావడం లేదు అంది విరజ. ఇదేమైనా చేతబడి బాపతేమో అంది రామలక్ష్మి. చేతబడా? ఇంకా 20వ శతాబ్దంలో చేతబడి బాణమతి అంటున్నావా? కొట్టిపారేసింది లిల్లీ. ఆమె అసలే అల్ట్రా మోడ్రన్, దేవుడు లేడు దెయ్యమూ లేదంటుంది. ఆ విషయం అక్కడున్న అందరికీ తెలుసు. లిల్లీ, అంత తేలిగ్గా కొట్టిపారేయకు. మనం మామూలుగా వాదనకు దిగినప్పుడు మొండిగా వాదించుకోవచ్చు. కానీ ఇది విరజకు కలిగిన అనుభవం. విరజ మనకు అబద్ధం చెప్పదుగా అంది శ్యామల. విరజ అబద్ధం చెబుతుందని కాదు, అది తన భ్రాంతి అని నా అభిప్రాయం. నిర్దిష్టంగా తన మనసులో మాట చెప్పింది లిల్లీ. నీది వట్టి పిడివాదం లిల్లీ. దేవుడున్నాడు, దెయ్యాలున్నాయి, మంత్రతంత్రాలున్నాయి, చేతబళ్ళు బాణామతులు ఉన్నాయి. నువ్వు లేవు అనగానే లేకుండా పోతాయా అంది విజయ. ఏది దేవుడు ఎక్కడా, నాకు చూపించు, దేవుడున్నాడని రుజువు చేయి సవాల్ విసిరింది లిల్లీ. అలాగేం అయితే దేవుడు లేడని నువ్వు నిరూపించు ఎదురు సవాల్ వేసింది విజయ. అబ్బబ్బా, ఆపండే మీ గోల, వాదనలకు దిక్కండి ఇద్దరినీ ఆపుతూ అంది నిర్మల. విరజ మౌనంగా ఉండిపోయింది. నేను మాత్రం దీన్ని నమ్మడం లేదు, ఇది భ్రాంతి మాత్రమే ఖరాఖండిగా అంది లిల్లీ. ఆవేశపడకుండా మీ మీ అభిప్రాయాలు మీరు చెప్పండి సర్ది చెప్తూ అంది నిర్మల. మనం ఒక్కసారి మన పురాణాలు చదివితే తెలుస్తుంది. వేదాలున్నాయి, మంత్రతంత్రాలున్నాయి. పూర్వం మనుషులు ఋషులు తపస్సు చేసి దైవ సాక్షాత్కారం పొందేవారు. అలాగే క్షుద్ర విద్యలు ఉన్నాయి, వాటి ఉపాసకులు ఉన్నారు. చేతబళ్ళు నిస్సందేహంగా ఉన్నాయి తన అభిప్రాయం వివరించింది రామలక్ష్మి. ఇది 20వ శతాబ్దం. వైజ్ఞానికంగా మనం ఎంతో ప్రగతిని సాధించాం. దేవుడని మనం ఎంతో కాలంగా నమ్మి పూజిస్తున్న చంద్రగ్రహం మీద మనిషి కాలు మోపాడు. అటువంటి ఈ రోజుల్లో ఇంకా చేతబళ్ళు, బాణామతులు అనే మూఢనమ్మకాలతో సతమతమవడం ఆశ్చర్యకరం. అమాయకులైన ప్రజల్ని కొందరు స్వార్థపరులు చేతబడులు, బాణామతుల పేరుతో వంచించి వారిని మానసికంగా హింసిస్తున్నారు, వారి డబ్బు దోచుకుంటున్నారు ఉపన్యాస ధోరణిలో అంది లలిత. నేను ఒప్పుకోను. లెక్చర్లు నేను కూడా దంచగలను. మా ఊళ్ళో ఇది జరిగింది. ఒక వ్యక్తి మీద ఎవరో చేతబడి చేశారు. అతడు ఎందరిని విధాలు చెప్పినా వినలేదు. మొండిగా చేతబడి లేదు, గీతబడి లేదని కొట్టిపారేశాడు. తిరుగుబడి చేయించమనంటే వినలేదు. ఫలితంగా ప్రాణాలు కోల్పోయాడు అంది స్వప్న ఆవేశంగా. మీ మాటలు వింటుంటే మా ఊళ్ళో జరిగింది గుర్తొస్తోంది. పెద్ద మంత్రగాణ్ణని మా ఊరికొకడొచ్చాడు. పల్లెటూరు కదా, అందరూ అతన్ని నెత్తిన పెట్టుకున్నారు. మా ఊళ్ళో ఒక ఆవిడ తన కూతురికి దెయ్యం పట్టిందని అతని దగ్గరకు తీసుకెళ్ళింది. వారం రోజులు వాళ్లను అతను రాత్రి పగలు తన చుట్టూ తిప్పుకున్నాడు. మంత్రాలు వేస్తున్నట్లు నటించాడు. ఓ రోజు ఆ పిల్లను నిర్దాక్షిణ్యంగా రేప్ చేసి ఊళ్ళో నుండి పారిపోయాడు అంది కళ. ఆమెకు మంత్రగాళ్లంటే తగని మంట.
ఎవడో అలా చేశాడని అసలు మంత్రతంత్రాలు దేవుడు దెయ్యము లేవండం అవివేకం. మా ఊళ్ళో ప్రెసిడెంట్ గారు అమ్మాయికి దెయ్యం పడితే వారం రోజుల్లో నయం చేశాడో మంత్రగాడు, మరి దానికేమంటావు? అడిగింది పద్మ. మనిషి భ్రాంతికి లోనయ్యి చేతబడికి గురయ్యానని అనుకుంటాడు. ఆ అభిప్రాయమే అతనికి హాని చేస్తుంది. అంతేగాని చేతబడి అనేది కాదు హాని చేసేది అంది అప్పటి వరకు మౌనంగా కూర్చున్న ప్రియంవద. తాంత్రిక విద్య అనేది ఉంది, కానీ అది కొందరికి మాత్రమే పరిమితమైంది. మా బంధువుల్లో ఒక ఆవిడకు చేతబడి చేశారు. అంతకుముందు ఏనాడు పాటంటే ఎరుగని ఆవిడ చక్కగా శ్రావ్యంగా పాడేది. పాట రాగ తాళయుక్తంగా ఉండేది. ఆవిడ చిన్నప్పుడైనా కనీసం సంగీతం నేర్చుకుని ఎరుగదు. చివరకు ఓ పెద్ద సాధువు ఆ చేతబడిని నయం చేశాడు. ఇది నేను 10వ తరగతి చదువుతున్నప్పుడు జరిగింది. మరి నమ్మకుండా ఎలా ఉండగలను అంది విమల. ఈ బాణామతులు దెయ్యాలు అన్నీ ట్రాష్, ఏవీ నిజం కావు. ఒక విధమైన మానసిక వ్యాధికి గురైన వాళ్ళు రకరకాల భ్రాంతులకు లోనవుతారు. వాటినే బాణామతి అని దెయ్యాలని నమ్ముతారు. సారీ విరజ, జనరల్గా చెప్తున్నాను, నీ గురించి కాదు అంది మాధవి. It's all right, నా అభిప్రాయం కూడా అదే. కానీ మానసికంగా నేను స్వస్థతతో ఉన్నాననే భావిస్తున్నాను. మరి నాకు ఇటువంటి అనుభవాలు ఎదురవుతున్నాయేమిటో అర్థం కావడం లేదు అయోమయంగా అంది విరజ. అనవసరంగా బుర్ర పాడు చేసుకోకు. దేవుడున్నాడో లేడో వాటి జోలి మనకొద్దు. తార్కికంగా ఆలోచించు. ఇక ముందు ఇటువంటి సంఘటనలేమైనా జరిగితే అప్పుడు బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి రావచ్చు అంది నిర్మల. ఈ చర్చ క్యాంటీన్లో జరుగుతున్నప్పుడే విరజ ఇంటి దగ్గర మరో భయంకర సంఘటన జరిగింది. మల్లమ్మా, మల్లమ్మా గట్టిగా పిలిచింది భారతి. జవాబు రాలేదు. ఎక్కడ చచ్చారో ఏంటో ఈ పనివాళ్లతో చచ్చే తంట. పని సరిగ్గా చేసి తగలడరు, ఏమైనంటే కోపం. తనలో తాను గొణుక్కుంది. మల్లమ్మా, మల్లమ్మా మళ్ళీ పిలిచింది. ఈసారి కూడా మల్లమ్మ దగ్గర నుంచి జవాబు లేదు. ఆ అమ్మాయి గదిలో పక్కబట్టలు మరిచిందో లేదో, మళ్ళీ అదొచ్చిందంటే గొడవ చేస్తుంది. ఈ మల్లమ్మ ఎక్కడ తగలబడిందో అనుకుంటూ సోఫాలో నుంచి లేచి మెట్లెక్కి మేడ మీద గదివైపు నడిచింది. ఆమె చర్యలు ఓరకంటితో కనిపెడుతున్న రాజారావు కిమ్మనకుండా పేపర్ చదువుకోవడంలో నిమగ్నమైపోయాడు. అతనికి తెలుసు భార్య తత్వం. తను ఏదైనా అంటే మరింత రెచ్చిపోతుంది, పనివాళ్ల మీద విరుచుకుపడుతుంది, తిట్టిన తిట్టు తిట్టకుండా వాళ్ళని దులిపారేస్తుంది. ఎవరైతే మాత్రం ఆ మాటలు ఎలా పడతారు? భారతి పనివాళ్లను అలా తిట్టడం రాజారావుకి ఇష్టం ఉండదు. భారతికి నచ్చజెబుదామని ఎన్నోసార్లు ప్రయత్నించాడతను. అతను ప్రయత్నించిన ప్రతిసారీ ఆమె అతని మీద విరుచుకుపడింది. పనివాళ్లను వెనకేసుకొస్తున్నాడని నానా యాగి చేసింది. అందుకే రాజారావు కిమ్మనకుండా ఊరుకున్నాడు. దాని మానాన అదే గొణుక్కుని ఊరుకుంటుందిలే అనుకున్నాడు. అందులో అతను అప్పుడే ఊర్నుంచి వచ్చాడు. 2 నిమిషాలు కూడా గడవలేదు.
కెవ్వున కేక వినిపించింది మేడ మీద నుండి. ఆ గొంతు భారతిది. చటుక్కున సోఫాల నుండి లేచి పేపర్ను అవతల పడేసి మెట్లవైపు పరుగు తీశాడు రాజారావు. ఒక్కొక్క అంగకు 2-3 మెట్లెక్కుతూ ఒగురుచుకుంటూ విరజగదిని చేరుకున్నాడు. భారతి కళ్ళు గట్టిగా మూసుకుని గజగజ వణికిపోతూ ఉంది. ఆమె శరీరం స్వేదంతో ముద్దయిపోయింది. భారతి, భారతి, ఏం జరిగింది అడిగాడతను. పుర్రే పుర్రే అందామె అతన్ని గట్టిగా చుట్టేసుకుంటూ. అతనికేం అర్థం కాలేదు. ఎక్కడా, ఏం పుర్రే అడిగాడు అతను మనసులోని చికాకును మాటల్లో వ్యక్తం కానీకుండా ప్రయత్నిస్తూ. అదిగో అక్కడ మంచం మీద కళ్ళు మూసుకుని అంది భారతి. తల తిప్పి చూశాడు మంచం వైపు రాజారావు. డబుల్ కాట్ మీద తెల్లని దుప్పటి పరిచింది. మధ్యగా మనిషి పుర్రుంది. భారతి, పద కిందకు వెళదాం అంటూ ఆమెని పొదుగు పట్టుకుని కిందకు తీసుకెళ్లాడు. ఏమండి, ఏంటిదంతా, మన ఇంటికేం పట్టిందండి బావురుమంటూ ఏడ్చింది భారతి. ప్రతిక్షణం ఆమె కళ్ల ముందు ఆ పుర్రె కనిపిస్తూనే ఉంది. భయపడకు భారతి, దీనంతు కనుక్కుంటాను పైకైతే బెంకంగా అన్నాడే గాని మనసులో భయం భయంగానే ఉంది అతనికి కూడా. అప్పటికే ఈ హడావిడికి అక్కడికి చేరుకున్నారు మల్లమ్మ, రంగన్న. ఇద్దరూ వణికిపోతూ చేతులు కట్టుకుని నిల్చున్నారు. రాత్రి 9 గంటల ప్రాంతం. అప్పటికే ఫస్ట్ షో వదిలేశారు. జనం చాలా వరకు ఇళ్లకు చేరుకునే హడావిడిలో ఉన్నారు. రంగన్న ఎవరో తనను తరుముకొస్తున్నట్లు వేగంగా నడుస్తున్నాడు. వయసు వల్లొచ్చే రొప్పును ఆయాసాన్ని కూడా లెక్క చేయడం లేదతను. మెయిన్ రోడ్లో నుండి పక్కనున్న చీకటి సందులోకి తిరిగాడతను. మున్సిపాలిటీ చెత్తకుండీ పక్కన అప్పటి వరకు మునీశ్వరుల్లా కూర్చునున్న నల్లకుక్క ఉన్నట్లుండి చీకట్లో నుండి భౌ భౌమని మురుగుతూ దూసుకొచ్చింది రంగన్న వైపు. చిచ్చి, దాన్ని కసురుకుని ముందుకు సాగిపోయాడతను. ఆ సందు అప్పటికే నిర్మానుష్యంగా ఉంది. శ్మశాన నిశ్శబ్దం ఆ ప్రాంతమంతా ఆవరించుకునుంది. అక్కడక్కడా కీచురాళ్లు తమ ఉనికిని తెలుపుతూ గోలగోల చేస్తున్నాయి. రంగన్న చీకట్లోనే నడుస్తూనే ఉన్నాడు. అలుపును కూడా అతను ఖాతరు చేయడం లేదు. నడుస్తూ నడుస్తూనే పక్కనే ఉన్న ఇరుకు సందులోకి తిరిగాడు. అప్పటికే ఆ ప్రాంతంలోని ఇళ్లల్లో లైట్లు ఆరిపోయి ఉన్నాయి. తనకు కావలసిన ఇల్లు బాగా తెలిసినట్లు ఆగకుండా నడుస్తున్నాడు రంగన్న. ఆ సందు బాగా ఇరుగ్గా ఉంది. ఏమాత్రం తడబాటు లేకుండా సాగిపోతున్నాడతను. ఉన్నట్టుండి ఒక చోటాగి ఆ ప్రాంతాన్ని ఒకసారి పరిశీలించి చూసి కుడి చేతివైపు సందులోకి తిరిగాడు. ఆ సందులో వీధి లైట్లు వెలగడం లేదు. అంతా చీకటిమయం. కటిక చీకటి కాపురం చేస్తుందక్కడ. నడుస్తూ నడుస్తున్న రంగన్న ఒక క్షణం ఆగాడు. తల వెనక్కి తిప్పి చూశాడు. మళ్ళీ తల తిప్పుకుని నడవడం ప్రారంభించాడు. 5 నిమిషాలు, 10 నిమిషాలు అతను నడుస్తూనే ఉన్నాడు ఆగకుండా. ఆ ప్రాంతమంతా నిశ్శబ్దంగా ఉంది. ఆ నిశ్శబ్ద నిశీధిలో అతని ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అతనికే వినపడుతున్నాయి. అతను తప్ప ఆ ప్రాంతాల్లో మరో ప్రాణున్న సూచనలు కూడా ఏమీ కనిపించలేదు అతనికి. నడుస్తూనే ఉన్నాడతను.
సరిగ్గా ఆ సమయంలోనే విరజ విల్లాలోని డైనింగ్ హాల్లో డైనింగ్ టేబుల్ ముందు కుర్చీలో కూర్చునున్నారు రాజారావు, భారతి, విరజ. వంట మనిషి మల్లమ్మ వడ్డనలో నిమగ్నమై ఉంది. ఆ ప్రదేశాన్నంతా నిశ్శబ్దం ఆవరించుకునుంది. ఎవరూ ఎవరితోనూ మాట్లాడడం లేదు. మామూలుగా అయితే డైనింగ్ హాల్లో ఎంత సందడో చెప్పలేం. భోజనం దగ్గర విరజ చేసే హడావిడి అంతా ఇంతా కాదు. అలాంటిది ఆ రోజు ఆమె కూడా ముభావంగానే ఉంది. రాజారావు ఆలోచనలో సీరియస్గా నిమగ్నమయ్యాడు. అతని మనసంతా గజిబిజిగా ఉంది. ఈ ఇంటికి ఏం పట్టింది? ఎందుకని ప్రశాంతంగా సాగిపోతున్న తమ జీవితాల్లో ఈ అపశృతులు? 4-5 రోజులుగా ఇంటిలో శాంతి లోపించింది. ఏ క్షణంలో ఇంకేం జరుగుతుందో అన్న టెన్షన్, నరాలు తెగిపోయే టెన్షన్. దీనికి కారణమేమిటి? అతని మెదడును నలిబిలి చేస్తున్న ఆలోచనలు. భారతి పరిస్థితి మరీ హీనంగా ఉంది. ఆ రోజు సాయంత్రం జరిగిన సంఘటనతో ఆవిడ మరింత బెదిరిపోయింది. అంతకు ముందున్న మేకపోతు గాంభీర్యం కూడా లేదిప్పుడు. మనిషి డీలా పడిపోయింది. దీర్ఘరోగిలా తయారైంది. ముఖంలో కళలేదు. విరజ మనసు వీళ్ళిద్దరి పరిస్థితికి భిన్నంగా లేదు. ఒకవైపు భయం, ఒకవైపు ఏంటిలా జరుగుతోంది అన్న బాధ. అసలు దీనికంతటికీ కారణం ఏమిటనే ఆలోచన. ఆ పరిస్థితుల్లో డైనింగ్ హాల్ నిశ్శబ్దంగా ఉండడంలో ఆశ్చర్యం లేదు. అందరూ బొమ్మల్లా కంచాల ముందు కూర్చున్నారు గాని ఎవరూ భోజనం ప్రారంభించలేదు. మల్లమ్మకు ఏం చెయ్యాలో ఎలా చెప్పాలో అర్థం కాలేదు. ఒక్క నిమిషం వీళ్ల వైపు చూస్తూ ఉండిపోయింది. ఆ తర్వాత నోరు తెరిచి, అమ్మా అన్నం చల్లారిపోతుంది అంది. అంతకంటే ఎక్కువ మాట్లాడితే ఏం ప్రమాదమో మనకెందుకు అని ఊరుకుందామే. మల్లమ్మ మాటలకు అందరూ ఈ లోకంలోకి వచ్చి పడ్డారు. తినడానికి ఉపక్రమించారు గాని ఎవరికీ భోజనం సహించడం లేదు. అప్పుడు అడిగాడు రాజారావు మల్లమ్మను, రంగన్న ఏం చేస్తున్నాడు అని. ఏమో బాబు, ఎక్కడికెళ్ళాడో, ఇంట్లో లేడు జవాబు చెప్పింది మల్లమ్మ. వెంటనే భారతి వైపు తిరిగి, నువ్వెక్కడికైనా పంపించావా అడిగాడతను. లేదన్నట్టు తల అడ్డంగా ఊపింది భారతి. ఆ సమయంలో రంగన్న ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో వాళ్లకు తెలియదు. రంగన్న వేగంగా నడుస్తూనే ఉన్నాడు. నడుస్తున్న రంగన్న ఉన్నట్లుండి ఉలిక్కిపడ్డాడు. అతని వెనకగా అడుగుల శబ్దం. అంతే, రంగన్న చటుక్కున ఆగిపోయాడు. వెనక వినిపిస్తున్న అడుగుల శబ్దం కూడా ఆగిపోయింది. తల వెనక్కి తిప్పి చూశాడు రంగన్న. వెనకంతా చీకటి. కన్ను పొడుచుకున్నా కనిపించని కటిక చీకటి. ఆ చీకట్లో అలాగే నిలబడి చెవులు రిక్కించుకుని అంతకు ముందు వినిపించిన అడుగుల శబ్దం మళ్లీ వినిపిస్తుందేమోనని ఎదురు చూడసాగాడు. 2 నిమిషాలు, 3 నిమిషాలు ఎటువంటి శబ్దం వినిపించలేదు. అంతా నిశ్శబ్దం, నీరవ నిశ్శబ్దం. మరో నిమిషం చూసి మళ్లీ బయలుదేరాడతను. మళ్లీ వినిపించింది అడుగుల చప్పుడు. ఎవరో తనను వెంబడిస్తున్నారు. ఎవరు? ఆలోచిస్తూనే ఆగి తల వెనక్కి తిప్పి చూశాడు రంగన్న. ఎవరూ కనిపించలేదు. నిజంగా ఎవరైనా తనను వెంబడిస్తున్నారా, లేక తన భ్రాంత? ఆలోచనలో పడ్డాడు రంగన్న.
ఒక్క క్షణంలో ఆలోచనల నుండి తేరుకొని తల విదిలించుకుని మళ్లీ నడవడం ప్రారంభించాడు. ఆ రోజు రాత్రి ఎలా గడుస్తుందో తెలీదు. ఆ ఇంట్లో అంతా టెన్షన్ వ్యాపించుంది. భారతి గదిలోకి రాగానే అడిగాడు రాజారావు. పోనీ ఆ అమ్మాయిని రాత్రికి మన గదిలో పడుకోమనకపోయావా? భారతి అతని వైపు విచిత్రంగా చూసింది. అసలే భయంతో బిక్కచచ్చిపోయున్న ఆమె మనసు ఆ మాటలకు చిరాకు పడింది. అంటే మీకొక్కళ్ళకే అమ్మాయి అంటే ప్రేమ, ఇక్కడ ఇంకెవరికీ లేదు. నేను అమ్మాయిని మన గదిలో పడుకోమని అన్ను, మీరే అనేవారు అంది కోపంగా. ఆ మాట నేనన్నానా భారతి, అనవసరంగా ఎందుకు కోపం తెచ్చుకుంటావు? బ్రతిమలాడుతున్నట్టు అన్నాడు రాజారావు. నేను అడిగాను అమ్మాయిని. అమ్మాయి తత్వం మీకు తెలుసుగా, ఒట్టి మొండిది, చెబితే వింటుందా? తన ధోరణి ఏదో తంది. ఏం పర్వాలేదు పిన్ని, నాకేం భయం లేదు అంది. ఆపకుండా చెప్పుకుపోసాగిందామె. సర్లే కాని ఆ సంభాషణ అంతటితో ఆపేశాడు రాజారావు. భారతి తమ గదిలో పడుకోమన్నప్పుడు మొండిగా బెట్టు చేసిన విరజకు పోనీ పిన్ని మాట వినుంటే బాగుండేదేమో అనిపించసాగింది. ఒంటరిగా ఆ గదిలో ఎన్ని సంవత్సరాలు గడిపినా ఆ రోజు మాత్రం ఆమెకు భయం భయంగా ఉంది. ఆ రాత్రి ఏమవుతుందో, ఎటువంటి అనుభవాలు తనకు ఎదురవుతాయో ఆలోచిస్తూ బెడ్ మీద పడుకుంది విరజ. ఆమె నిద్రపోవడం లేదు, కనీసం ఆ ప్రయత్నం చేయలేదు, చెయ్యాలని కూడా అనుకోవడం లేదు. ఎక్కడ కన్ను మూస్తే ఏం జరుగుతుందోనని భయంగా ఉందామెకు. ఒకసారి బెడ్ మీద నుంచి లేచి కిటికీ తలుపుల బోల్టులు సరిగ్గా ఉన్నాయో లేదో, గది తలుపులు గడియ సరిగ్గా పడిందో లేదో పరీక్షించొచ్చి మళ్లీ బెడ్ మీద కూర్చుంది. అంతలోనే ఆమెకు బాత్రూం విషయం గుర్తుకొచ్చింది. చకచకా బాత్రూం వైపు నడిచింది. బాత్రూంలో లైట్ వేసి డోరు తెరిచి లోపల చూసింది. బాత్రూంలోని ట్యాప్ కట్టేసుందని నిర్ధారణ చేసుకుంది. తిరిగొచ్చి బెడ్ మీద మేను వాల్చింది. బోర్ కొట్టసాగింది ఆమెకు. బెడ్ అటాచ్ మీదున్న టేప్ రికార్డర్ ఆన్ చేసింది. టేప్లో నుండి ముఖేష్ పాట వస్తోంది. ఆ కంఠంలోని మాధుర్యానికి, ఆ సంగీతానికి, ఆ పాటలోని సాహిత్యానికి మురిసిపోతూ లీనమైపోయిందామె. ఒకటి తర్వాత ఒకటి అన్నీ ముఖేష్ పాటలే వింటూ నిద్రలోకి జారుకుంది విరజ. ఆ రాత్రి ఆమె అనుకున్న విధంగా కాకుండా ప్రశాంతంగా తెల్లవారింది. స్వరూప్, ఎందుకురా అలా ఉన్నావు 2 రోజుల నుండి? అడిగాడు ప్రదీప్. ఇద్దరూ పక్కపక్కనే నడుస్తున్నారు. ఉదయం 9:30 ప్రాంతం. కాలేజీ స్టూడెంట్స్ అంతా కాలేజీకొస్తున్నారు. స్వరూప్ అతని ప్రశ్నకు జవాబు చెప్పలేదు. మౌనంగా నడవసాగాడు. మొన్న కూడా లంచ్ అవర్లో చెట్టు కిందకు రాలేదు. నిన్నేమో వచ్చినట్టొచ్చి ఎప్పుడు జారుకున్నావో తెలియకుండా జారుకున్నావు. చూస్తే అదోలా ఉంటున్నావు. అసలేం జరిగింది? మళ్ళీ అడిగాడు ప్రదీప్. స్వరూప్, ప్రదీప్లిద్దరూ ప్రాణమిత్రులు కాకున్నా మంచి మిత్రులు. ఇద్దరూ బ్రిలియంట్ స్టూడెంట్సే. మంచి మార్కులు పోటీపడి తెచ్చుకుంటారు. ఒకళ్ళంటే ఒకళ్లకు అభిమానం. అందుకే స్వరూప్ అలా ఉండడాన్ని ప్రదీప్ భరించలేకపోతున్నాడు. కారణమేమిటో తెలుసుకోవాలని పట్టుదలతో ఉన్నాడు.
ఎంత అడిగినా స్వరూపు జవాబు చెప్పడం లేదు, పెదవి విప్పడం లేదు. ప్లీజ్ స్వరూప్, చెప్పవు? అతని మీద బాగా ఒత్తిడి తెచ్చాడు ప్రదీప్. ఏం లేదురా, నా మనసేం బాగాలేదు తప్పుకోవడానికి ప్రయత్నించాడు స్వరూపు. అది గమనించాడు ప్రదీప్. నా దగ్గర నీ పప్పులేం ఉడకో, మనసు బాగాలేదు, నా నెత్తి బాగాలేదు అంటే కుదరదు. కారణం చెప్పు, కారణం. ఇక చెప్పక తప్పలేదు స్వరూప్కు. విరజ విషయం నాకెంతో ఆందోళనగా ఉంది అంటూ విరజ చెప్పిందంతా పూసగుచ్చినట్లు చెప్పాడు. అంతా విని అవాక్కయ్యాడు ప్రదీప్. ఏంటి నువ్వు చెప్పేది నిజమా? ఆశ్చర్యపోతూ అడిగాడు ప్రదీప్. ఏం చేయాలో తెలియడం లేదు అన్నాడు స్వరూపు. అప్పటికే క్లాస్ రూమ్ వరకు వచ్చేశారు. ఫస్ట్ బెల్ అయిపోయినట్టుంది. చాలామంది స్టూడెంట్స్ క్లాసుల్లో కూర్చునున్నారు. విరజ కూడా అప్పుడే క్లాసులోకి వెళుతోంది. ప్రదీపు పక్కనే ఉన్న స్వరూపుని చూసి పలకరింపుగా నవ్విందామె. అతడు కూడా నవ్వాడు. ఇంకా సెకండ్ బెల్ అవ్వకపోవడంతో బయటే నిల్చుని మాట్లాడుకోసాగారు ప్రదీప్ స్వరూపులు. ఇంతలో క్లాసు లోపల నుండి కెవ్వున కేక వినిపించింది. అది విరజ కంఠం. పరుగు పరుగున క్లాసులోకి దూసుకెళ్లారు స్వరూపు ప్రదీప్లు. అప్పటికే విరజ తన సీట్లో స్పృహ తప్పి పడిపోయింది. ఆమె చుట్టూ చేరారు క్లాస్మేట్స్. ప్రియంవద పుస్తకంతో విసురుతోంది. లలిత మంచినీళ్ల కోసం పరిగెత్తింది. శారద తన తొడ మీద విరజ తలను పెట్టుకుని కూర్చుంది. స్వరూప్ ఆదుర్దాగా విరజ వంక చూస్తూ ఏం జరిగింది అడిగాడు. అతని వంక అందరూ తిరిగారు. కానీ ఎవరూ జవాబు చెప్పలేకపోయారు. చెప్పడానికి వాళ్లకు తెలియదు కూడా. సరిగ్గా అప్పుడే స్వరూపు దృష్టి విరజ ముందున్న డెస్క్ మీద పడింది. ఆ డెస్క్ మీద చాక్ పీస్తో వేయబడుందో బొమ్మ, పుర్రె బొమ్మ. కారణం క్షణంలో అవగాహన చేసుకున్నాడు స్వరూప్. అతని ముఖం కోపంతో ఎర్రబారింది. ఎవరు చేశారు వెదవ పని? గట్టిగా అరిచాడతను. అందరూ ఖిన్నులై అతని వంక చూడసాగారు. సరిగ్గా అప్పుడు స్పృహలోకొచ్చింది విరజ. కళ్ళు తెరిచి తెరవడంతోనే ఎదురుగా ప్రళయకాల రుద్రుల్లా ఆవేశంతో ఊగిపోతున్న స్వరూప్ కనిపించాడు. స్వరూప్, ఆవేశపడకు, జరిగిందేదో జరిగింది అంతటితో శాంతించాడతను. బయట నుండి ఈ సంఘటనను గమనిస్తున్న ఓ వ్యక్తి అప్పుడే చెట్టుచాటుకు తప్పుకున్నాడు. అది అక్కడ వాళ్ళెవరూ గమనించలేదు.